మనం డైలీ వాడే వస్తువులు ఒక నాలుగు ఉంటాయండి. ఈ నాలుగింటిలో మనం చేసే తప్పులు చెప్తాను, వీటిని సరి చేసుకోండి. అందులో నెంబర్ వన్, బ్రష్ చేస్తూ ఉంటాం. అలాంటి బ్రష్ను కనీసం నెలకు ఒక్కసారైనా మార్చాలి. అది ఎంత బాగున్నా సరే ఖచ్చితంగా నెలకొక్కసారి మార్చకపోతే మన పళ్లకు చిగుళ్లకు చాలా నష్టం జరుగుతుంది. నెంబర్ టూ, దువ్వెన. దువ్వెనను పది రోజులకు ఒక్కసారి ఖచ్చితంగా శుభ్రం చేసుకోవాలి. వేడి నీటిలో కొంచెం బేకింగ్ సోడా వేసి దువ్వెనను వేసి శుభ్రం చేసుకుంటూ ఉండాలి. దువ్వెన ఎంత మంచిగా ఉన్నా సరే సంవత్సరం లోపే మార్చేయాలి. ఇంకా నెంబర్ త్రీ, తలగడ. మనం దిండు రోజు వాడతాం కదండి. అలాంటి దిండు సంవత్సరాల పొడుగునా వాడుకుంటూ పోతే మెడ నొప్పి, తలనొప్పి ఖచ్చితంగా వస్తాయి. ఇది డాక్టర్లు కూడా సూచిస్తున్నారండి. కాబట్టి వీటిని ఒక సంవత్సరం తర్వాత ఖచ్చితంగా మార్చండి. అదే దిండును బాగున్నాయి కదా అని వాడొద్దు. ఇంకా నెంబర్ ఫోర్, టవల్స్ అండి. టవల్స్ మనం ఎక్కడ పడితే అక్కడ వేయటం అయితే అస్సలు మంచిది కాదండి. తడి టవల్ అనేది ఖచ్చితంగా ఎప్పటికప్పుడు ఆరేస్తూ ఉండండి. టూ డేస్కి ఒకసారి టవల్ అనేది శుభ్రం చేసుకుంటూ ఉండాలి. టూ డేస్కి ఒకసారి శుభ్రం చేసుకుంటేనే మన ఆరోగ్యానికి మంచిది. ఇప్పుడు నేను చెప్పిన ఈ నాలుగు వస్తువులతో ఇలాంటి జాగ్రత్తలు తీసుకోండి.